జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేటర్ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పద్దెనిమిదవ మహాపడిపూజ కార్యక్రమం వైభవంగా సాగింది. వేలాది మంది స్వాముల శరణుఘోషల నడుమ కనుల పండుగగా అయ్యప్ప స్వామి అభిషేకాన్ని నిర్వహించారు.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ சுவாமி சரணம் ஐயப்ப சரணம். பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ சுவாமி சரணம் ஐயப்ப சரணம்.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేటర్ జమీల్పూర్ నవీన్ కుమార్ గురుస్వామి ఆధ్వర్యంలో ఘనంగా పద్దెనిమిదవ మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. పద్దెనిమిదవ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవాన్ని హరిహరన్ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రశాంత్ నంబూద్రి స్వామి సహకారంతో కనుల పండుగగా నిర్వహించారు. ఈ యొక్క పడిపూజలో జమీల్పూర్ నవీన్ కుమార్ గురుస్వామి మరియు కొల్తూరు మల్లేష్ గురుస్వామి నిర్వహించారు. అత్యంత వైభవంగా శోభాయమానంగా స్వామివారిని అలంకరించారు. పద్దెనిమిది మెట్లను ఏర్పాటు చేశారు. ముందుగా గణపతి పూజతో పూజను ప్రారంభించారు. అభిషేక ప్రియుడు హరిహర సుతుణ్ణి పంచామృతాలతో అభిషేకించారు. అభిషేక ప్రియనే అయ్యప్ప అంటూ జడల రమేష్ భజన మండలి పాటలు పాడుతుండగా స్వామివారి అభిషేకం, పుష్పార్చన అత్యంత వైభవంగా సాగింది. అనంతరం స్వామివారిని ఊరేగింపు అయ్యప్ప స్వాముల శరణుఘోషల నడుమ చప్పట్లతో ఆట పాటల నడుమ వైభవంగా ఊరేగింపును చేపట్టారు. మహాపడిని వెలిగించి ఒకటో మెట్టు శరణపు అయ్యప్ప అంటూ మహాపడిపూజ గావించారు. ఈ యొక్క మహాపడిపూజ కార్యక్రమంలో Jawahar Nagar municipal corporation deputy mayor Reddisetti Srinivas, Congress senior నాయకులు కోటేష్ గౌడ్, ప్రజా ప్రతినిధులు, భక్తులు, అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అయ్యప్ప స్వాములు నవీన్ గురుస్వామిని ఘనంగా సత్కరించారు. నవీన్ గురుస్వామి ఈసారి పద్దెనిమిదవసారి మాలా దీక్షను స్వీకరించిన నేపథ్యంలో శబరిమలలో నాటేందుకు కొబ్బరి చెట్టును సైతం ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలను నిర్వహించి ఆ యొక్క కొబ్బరి చెట్టును సైతం పూజా మహోత్సవంలో నెలకొల్పారు. ఈ యొక్క అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమాన్ని తిలకించేందుకు వేలాదిగా భక్తజనం తరలి వచ్చారు. విచ్చేసినటువంటి అయ్యప్ప స్వాములకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని గావించారు.
శరణమయ్య స్వామి శరణమయ్య, శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా మహిమ గల్ల దేవుడవయ్యా. నిత్య బ్రహ్మచారినివయ్యా నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా కరిమల వాస మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
కార్తీక మాసములోనా నీ మాల వేసదమయ్యా. మా నీలకంఠ తనయుడవయ్యా, నీ దారిలో నడిచేమయ్యా. భూతనాథ సదానంద సర్వభూతాదయా పరా, మా పరం నీదే మోహన రూపా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.